మొలకలు వచ్చేసినాయి. మా పరిస్థితి ఎన్ని రోజులు ఈడ పడుకోవాలా?
ఇంటికాడ పిల్లలు ఉన్నారు సార్, వాళ్ళు ఎట్లా ఉంటున్నారో ఏమో. మేము ఇక్కడనే 15 రోజుల నుంచి ఉంటున్నాం సార్.
ये ऐसा आ रहा पूरा खराब है।
మొంథా తుఫాన్ ప్రభావం వల్ల ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనూ కూడా భారీగా వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలతో రైతన్నలు ముఖ్యంగా రైతులు చాలా తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే ఈ ఏడాది రైతులకు చాలా కష్టమే ఎదుర్కోవాల్సి వచ్చింది. అటు పత్తి, సోయా రైతులు కూడా చాలా తీవ్ర ఇబ్బందులు పడుతుంటే మొక్కజొన్న వేసిన రైతులు కూడా మరి మార్కెట్లోకి తీసుకొచ్చి అమ్మకాల కోసం ఇక్కడ
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఈ మార్కెట్ యార్డ్కి తీసుకొస్తే ఇక్కడ కూడా పంట తడిసిపోయి వారంతా కూడా పంటను కాపాడుకునే ప్రయత్నంలో ఉన్నారు. మనం చూడవచ్చు ఇక్కడ వర్షంతో మరి యొక్క పంట తడిసిపోకుండా అన్నదాతలందరూ కూడా ఈ యొక్క కవర్లను పెట్టి మరి యొక్క వర్షంతో పంట తడవకుండా ఎన్నో రకాలుగా వారు ఇక్కడ నానా తంటాలు పడాల్సి వస్తుంది. అయినప్పటికీ కూడా మరి ఇక్కడ అనేక ప్రాంతాల్లో నిన్న మనం చూసుకోవచ్చు, ఖానాపూర్ మార్కెట్ యార్డ్లో కావచ్చు, అటు నిర్మల్ జిల్లాలో, అదేవిధంగా ఇటు మంచిర్యాల జిల్లాకు సంబంధించి ఇటు వివిధ ప్రాంతాల్లో, అదేవిధంగా ఇటు ఆదిలాబాద్ జిల్లా ప్రాంతాల్లో కూడా ఇటు మనం చూసుకోవచ్చు మార్కెట్ యార్డ్లో మరి ఇక్కడ వీరంతా కూడా తమ యొక్క పంటను కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా మరి యొక్క ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా కింది నుంచి నీరు పోవడంతో మొక్కజొన్న అనేది మరి తడిసిపోయిందని అయితే రైతులు చెప్తున్నారు. అయితే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి రైతున్నారు, ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ పేరేంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ పంటను తెచ్చారు మీరు?
నేను చకటి నాగోరావు ఇంద్రవెల్లి. ఇప్పుడు 8 రోజులు అవుతున్నా తీసుకొని. బాగా వర్షం ఉన్నది దాని కారణంగా అయితే నీళ్ళు బాగా వర్షం అయితే మొత్తం నానబట్టింది అయింది. అందుకోసము మా ప్రభుత్వం ఏదో ఒకటి సహకారం చేయాలి.
అంటే ఎన్ని ఎకరాలలో మీరు పంటను సాగు చేశారు, ఇక్కడికి ఎన్ని రోజులు తీసుకొచ్చి ఎట్లా ఉంది వర్షాభావం పరిస్థితి, తుఫాన్ ప్రభావం ఎలా ఉంది?
ఇప్పుడు మేము తీసుకొచ్చడం నుంచి అక్కడి నుంచి వర్షమే వర్షం వస్తున్నది. ఈ 8 రోజులు అవుతున్నది వర్షం వస్తూ. తుఫాన్ తోటి నేను ఒక 5 ఎకరాలు చేసిన పొలం మొక్కజొన్న వేసిన, అయితే దిగుబడి కూడా లేదు. వర్షంతో మొత్తం అయిపోయింది ధింగానంటే. అందుకోసమే కొద్దిగా
మార్కెట్ యార్డ్కు ఇప్పుడు ఈ మొక్కజొన్న తీసుకొచ్చారు కదా, మరి అధికారులు కొనుగోలు ప్రారంభించారన్నారు, ఎప్పటి నుంచి చేస్తున్నారు?
అయితే వాళ్ళు 13, 14 మాయిచర్ ఉంటేనే తీసుకుంటామని పొద్దుగల వచ్చి చెప్పినారు. అయితే ఎట్లా చేయాలి, ఎండబెట్టాలంటే ఎండలేదు. దానికి ఖచ్చితంగా మన ప్రభుత్వము ఏదో ఒకటి చేయాలని ఆశిస్తున్నాను.
ఇంద్రవెల్లి మార్కెట్ యార్డ్లో ఉన్నాం. ప్రస్తుతం మనం చూడవచ్చు, ఇక్కడ రైతులు మొక్కజొన్నను తీసుకొచ్చి ఇక్కడ మరి ఆరబెట్టుకుని ఈ పంటను అమ్మకం కోసం తీసుకొస్తే మరి వారి పరిస్థితి ఎలా ఉందనేది వారి మాటలను తెలుసుకుందాం. ఇక్కడ మనం చూడవచ్చు, మొక్కజొన్న పంట మరి ఇక్కడ తీసుకురావడం వల్ల మరి భారీ వర్షానికి మరి ఈ యొక్క పంట అనేది నానిపోయి మొలకలు కూడా రావడం జరిగింది. మనం చూడవచ్చు, రైతన్నలు మనకు చూపిస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క మొక్కజొన్న ఈ విధంగా ఈ మొలకలు కూడా రావడం జరిగింది. అయితే ఇలాంటి దారుణమైన పరిస్థితి ఉందని అయితే ఈ యొక్క రైతులు చెప్తున్నారు. చెప్పండి, మీరు అసలు ఈ మార్కెట్ యార్డ్కు ఎప్పుడు ఎన్ని రోజులు అయింది వచ్చి ఇక్కడ ఆరబెట్టి మరి అధికారులు అందరూ కూడా ఎప్పుడు కొనుగోలు చేస్తారని చెప్పారు, ఏంటి పరిస్థితి మీది?
మేము వచ్చి 12 రోజులు అవుతుంది. ఎమ్మెల్యే ఏమో ఇనాగ్రేషన్ చేసిండ్రు, 2 సంచులు నింపిండ్రు. రేటు ఆల్రెడీ చెప్పారు, ఇంత గవర్నమెంట్ రేటు ఉన్నాయి తీసుకుంటున్నారు. తర్వాత ఏమో ఇట్లనే తెచ్చి ఇవ్వాల కాదు, రేపు రేపు కాదు ఎల్లుండి అనుకుంటా ఏమో ఇట్లనే వారం 15 రోజులు గడుస్తున్నది. ఎవరికైనా ఏడు అధికారులకు చెప్తే పైనుంచి ఆర్డర్ రాలే, కలెక్టర్ ఇయ్యలే, అప్లోడ్ ఎండిపోతున్నది, మళ్ళీ వర్షం వస్తున్నది, తడిసిపోతున్నది. ఇదే పరిస్థితి ఉన్నది. బాగా గోస అవుతున్నది, మొత్తం ఖరాబ్ అయింది. ఇగో ఇట్లా మొలకలు వచ్చేసినాయి. మా పరిస్థితి ఎన్ని రోజులు ఈడ పడుకోవాలా? ఎండిపోయిన తర్వాత కూడా ఇట్లా అయిపోతున్నది. ఎండ కొడతలేదు, గవర్నమెంట్ తీసుకుంటలేదు. ఇవ్వాల రేపు అనుకుంటా రేపు తీసుకుంటాం ఎల్లుండి తీసుకుంటాం అని మాయిచర్ చూసుకుంటున్నారు. 14 13 వస్తున్నది, కొందరిది 15 వస్తున్నది. వచ్చిన తేమ తక్కువ వచ్చిన వాళ్ళది అయితే తీసుకోవాలి కదా, అలా లేదు. గవర్నమెంట్ పైనుంచి ఆర్డర్ రాలే, కలెక్టర్ ఇయ్యలే, అప్లోడ్ ఇయ్యలే అనుకుంటా చెప్తున్నారు. మొలకలు వెళ్ళినాయి, ఇక్కడ తెస్తే మార్కెట్లో తీసుకుంటారంటే 15 రోజుల నుంచి ఏం రెస్పాన్స్ లేదు. ఇదే నడు చెప్తున్నారు. మేము అట్లనే ఉంటున్నాం.
12 दिन हो के ऐसा पानी आ रहा, इधर खराब हो रहा मक्का, रोज पानी पानी हो रहा, खराब होगा। मदद करना बोल के बोल रहे आप सरकार से।
कितने दिन हुआ आपको?
हमको होगा 12 दिन। हाँ, गए बुधवार से आके यहीं से हम, हाँ, यहाँ सो रहे, यहीं रह रहे, हाँ, मच्छर में रह रहे। मोल का आ गए देखो मक्के को, कैसा करना साहब, क्या ना आप तुम देखो, तुम्हारा मदद आप है।
మార్కెట్ యార్డ్లో పంటను తీసుకొచ్చిన రైతులు ఎంతో పడిగాపులు కాస్తున్నారు. అయితే మార్కెట్లో వారంతా కూడా రాత్రి వేళలు కూడా ఇక్కడే ఉండి మరి మనం ఇక్కడ విజువల్లో చూసుకోవచ్చు, వారంతా వివిధ ప్రాంతాలకు సంబంధించినటువంటి రైతులు ఇక్కడ మనం చూసుకోవచ్చు. వారు ఇక్కడే మరి వారి యొక్క సద్ది మూటను తీసుకొచ్చి భోజనాలు చేస్తున్నటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు. అదేవిధంగా ఇక్కడ మరికొంతమంది రైతులు కూడా ఉన్నారు. వివిధ ప్రాంతాలకు సంబంధించినటువంటి రైతులు మరి తమ యొక్క పంటను తీసుకొచ్చి ఇక్కడ ఈ యొక్క మార్కెట్ యార్డ్లో అమ్మకాని కోసం తీసుకురావడం జరిగింది. ఇక్కడ స్థానికంగా ఉన్న ఒక రైతు ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఏ గ్రామం నుంచి వచ్చారు, ఏ పంట ఉంది మీది, ఎన్ని ఎకరాలు వేశారు, ఎట్లా ఉంది మీ పరిస్థితి?
మాది ఇంద్రవెల్లి మండల్ బొడ్డిగూడ గ్రామం సార్. మేము ఇక్కడికి తెచ్చి 10-15 రోజులు అవుతున్నాయి సార్. రాత్రి అనక పగలనక ఈ వర్షం కురుస్తున్నది. తడిసిపోయి అన్ని మొలకలు వెళ్తున్నాయి సార్. చాలా ఇబ్బంది అవుతుంది సార్. రాత్రి పడుకుందామంటే దోమలు 10-11 దాకా కూర్చొని పెద్ద మనుషులు ఇల్లు పండుకుంటలేరు సార్. వాళ్ళు ఇంకా కూర్చొని ఉంటున్నారు 10-11 దాకా. 12 ఇంకా అవుతున్నది సార్ రోజు. చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ తడిసిపోయి మొక్కలన్నీ.
ఎన్ని రోజులైంది మీరు వచ్చి?
10-15 రోజులు అవుతున్నాయి సార్.
కొంట అంటున్నారా, ఏమంటున్నారు?
కొంటామంటున్నారు కానీ 1 తారీఖు అంటుండ్రు, 2 తారీఖు అంటున్నారు సార్. ఈ వర్షాలు తగ్గని అంటున్నారు సార్. ఇటేమో ఇబ్బంది అవుతున్నాయి సార్ మొత్తం తడిసిపోయి. అయితే ఇక్కడ మేము 15 రోజుల నుంచి ఉంటున్నాం. టైంకి తింటలేం సార్, ఏం లేదు. మొత్తం ఈ సంవత్సరం పత్తి ఇంకా పెరిగింది కానీ కాయలు లేవు అందులో. కాయలు ఉన్నాయి, వర్షానికి మొత్తం కరిగిపోతున్నాయి సార్. అయితే చాలా ఇబ్బంది అవుతున్నాయి సార్ రైతులని. ఈ రైతులని ప్రభుత్వమే ఆదుకోవాలి సార్. మొత్తం అంతా రైతులు మేము నష్టపోతున్నాం సార్. ఇంటికాడ పిల్లలు ఉన్నారు సార్, వాళ్ళు ఎట్లా ఉంటున్నారో ఏమో. మేము ఇక్కడనే 15 రోజుల నుంచి ఉంటున్నాం సార్. వాళ్ళు టైంకి తింటున్నారా లేదా అనేది ఇక్కడ మాకే తినడానికి తిండి దిక్కు లేక ఉంటున్నాం సార్. టైంకి తింటే టైంకి పడుకుంటలేం సార్. వర్షం వచ్చి చాలామంది రైతుల ఈ మక్కలు ఇంకా తడిసిపోయినాయి సార్. మొత్తం మొలకలు వెళ్తున్నాయి. ఆ పంట ఇంకా కొనాలని గవర్నమెంట్ని విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
ఎకరాల పంట మీరు సాగు చేశారు, మార్కెట్లో ఇక్కడ అమ్మకానికి తీసుకొచ్చారు, ఎన్ని రోజులు అవుతుంది మీరు?
నేను మిశ్రమ్ అర్జున్ నా పేరు. మేము కొద్ది 10-15 రోజుల నుంచి వచ్చి ఈడ ఉన్నాం. ఈడ మేము మొక్కజొన్న తీసుకొచ్చినాం, ఎండిన మక్కలు తీసుకొచ్చి ఈడ పెట్టినాం. కానీ మార్కెట్ వాళ్ళు ఇనాగ్రేషన్ కూడా ఉన్నదని చెప్పినారు. ఇనాగ్రేషన్ చేసినారు, మొత్తం అయింది. మళ్ళీ తీసుకుంటామన్నారు. మళ్ళీ ఇక వర్షం వచ్చేమో కొద్దిగా నానపోయింది మొత్తం. ఇప్పుడేమో మాకు ఈ నానపోయింది, కొద్దిగా ఎండ పెట్టండి అప్పుడే తీసుకుంటాం, మా వస్తున్నది ఇట్లా అట్లా అని చెప్తున్నారు. ఇక మేమేమో తిండి లేక నిద్ర లేక రాత్రి పగలనక ఈ వర్షాలతోటి అవి గాలికేమో పారిలేస్తున్నాయి మొత్తం. అవి మాకు పరిశాన్ అవుతున్నది. రాత్రి పగలనక మళ్ళీ వర్షంలో కూడా తడుచుకుంటా పోయి అవి పారిలు మళ్ళీ కప్పి రావాలి. మాకు నిద్ర లేదు సరిగా, తిండి లేదు టైంకి. మొత్తం అవి మొలకలు కూడా వస్తున్నాయి ఇప్పుడు తడిసిపోయి. తీసుకుంటామన్నారు. మేము ఆల్రెడీ మార్కెట్ వాళ్ళు వచ్చి మాకు చెప్పిపోయినారు. మళ్ళీ అది మనది ఏమంటారు, ఇది మన ఇది కూడా చూసిపోయినారు, అది మాయిచర్ కూడా చూసిపోయినారు. ఇప్పుడు మీకు ఎండబెట్టిన తర్వాతనే తీసుకుంటాం, ఇప్పుడు రాదని చెప్తున్నారు.
तो 8 दिन हो गया मार्केट में लाके, तो ऊपर से पानी गिर रहा। आज काटा करेंगे, कल करेंगे, आज करेंगे, कल करेंगे, तो आज 9 दिन हो गया सर। तो अब हम परेशान है, खाने को भी रोटी नहीं मिल रहा टाइम को, चाय पानी नहीं मिल रहा है। ये ठंडी बज रहा है तो ये बिछाने को नहीं न खाने को नहीं है। अब क्या करना, कैसा करना, अब क्या आपका हुक्म क्या मिलता सर?
మొంథా తుఫాన్ దెబ్బకు మొత్తం మీద ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను కూడా మరి అతలాకుతలం చేసినట్టుగానే కనిపిస్తూ ఉంది. వివిధ ప్రాంతాల్లో భారీ వర్షానికి అటు వరి ధాన్యం తడిసిపోతూ ఉంటే పంట పొలాల్లో పత్తి కూడా నానిపోతూ ఉంది. అదేవిధంగా మార్కెట్ యార్డ్లో మనం చూసుకోవచ్చు, ఇక్కడ మార్కెట్ యార్డ్లో అమ్మకానికి తీసుకొచ్చినటువంటి మొక్కజొన్నను కూడా మరి ఈ యొక్క వర్షంతో పంట కూడా పూర్తిగా నానిపోవడం జరుగుతుంది. రైతన్నలు ఈ విధంగా ఈ యొక్క
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కవర్లను పెట్టి మరి ఈ విధంగా వారి యొక్క పంటను కాపాడుకునే ప్రయత్నం చేస్తూ మరి ఇక్కడే వారంతా కూడా నిద్రిస్తూ పడిగాపులు కావాల్సి వస్తుంది. అయితే ప్రభుత్వం వెంటనే ఈ యొక్క పంటను కొనుగోలు చేయాలి, తడిసిన తమ ధాన్యాన్ని కూడా కొనాలి. కొన్ని చోట్ల ధాన్యం తడిసిపోయి కూడా మరి మొలకలు రావడం జరిగింది. అలాంటి పంటను కూడా కొనుగోలు చేసి తమని ఆదుకోవాలని చెప్పేసి అయితే రైతన్నలందరూ కూడా కోరుతున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.